మగాడికి ప్రతి చోట నుంచి నష్టము, కష్టము, దుఃఖము, బాధ, వేదన ఇవన్నీ వచ్చినప్పుడు ఒంటరి వాడైపోతాడు. అలా ఒంటరివాడైన వాడు చాలా సహనశీలిగానా ఉంటాడు, లేదంటే ప్రమాదకరిగా అయినా మారిపోతాడు. ఇది చాలా బాధాకరమైన సందర్భము. మనిషి లోపలనే మనోవేదనతో చాలా బాధపడుతూ పైకి నవ్వుకుంటూ ఒంటరితనాన్ని అలవాటు చేసుకుంటాడు, చీకటి బతుకుని అలవాటు చేసుకుంటాడు, మౌనాన్ని తన ఆయుధంగా మలుచుకుంటాడు. నిశ్శబ్దం, ఎప్పుడు నిశ్శబ్దంగానే ఉంటాడు. తన జీవితంలో కానీ తన చుట్టూ ఉన్న వాళ్ళతో కానీ సంబంధం లేనట్టుగా, అందరిలో ఉన్నా కూడా లేనట్టుగా వేదనలో ఉంటాడు, బాధలో ఉంటాడు. అలాంటప్పుడే మన కుటుంబ సభ్యులు కానీ లేదా మంచి మిత్రులు కానీ తన జీవితంలో ఉండి ఏమీ కాదు, అన్నిటికీ ఒక సమయం వస్తుంది అనేసి ఓదార్పు ఇచ్చేవాళ్ళు అంటే మళ్ళీ తనకు ఒక మొండి ధైర్యం, కొండంత ధైర్యం వస్తుంది. ప్రాబ్లమ్స్ అతనే ఫేస్ చేయాలి, అయినా కూడా ప్రతి ఒక్కరికి మోటివేషన్ చేసేవాళ్ళు అనేవాళ్ళు చాలా అవసరం. మోటివేషన్ చేయాలి, చేసేవాళ్ళు ఉండాలి. అలాగ ఉన్న వాళ్ళు చాలా అదృష్టవంతులు. అలా కాక ఇలాగ ఒంటరిగా వదిలేసిన వాళ్ళు జీవితాలు ఏమైపోతాయో చెప్పలేం. ఓపికగా సహనం అవి నేర్చుకున్నాడంటే కాలం తనను జయింపజేస్తుంది, కాలం తనని విజయం అందిస్తుంది. లేదంటే లోపలే మానసికంగా కృంగిపోయేసి, ఆత్మవిశ్వాసం కోల్పోయేసి, నిరుత్సాహపడిపోయేసి, ఛీ ఏమిటి ఇది అనుకున్నాడంటే అది చాలా నష్టాలకు దారితీస్తుంది. అలాగా ఎవరు చెప్పుకోడు, మగవాడు అన్నవాడు ముఖ్యంగా ఎవడికి చెప్పుకోడు, నాకు ఈ కష్టం ఉంది అని, బాధగా ఉంది, నాకు ఇలాగయింది, నేను ఇలా సఫర్ అవుతున్నాను అని చెప్పుకోడు. కానీ మొఖ కదలికలు ఉన్నాయి చూసారా, మొఖం అన్నీ చెప్పేస్తుంది. దానికి భాషతో సంబంధం లేదు, ప్రమేయం లేదు. అలాగ మనకు ఎవరికన్నా నోటీస్ చేసినప్పుడు వాళ్ళని ప్రోత్సహించేలా, జీవితం ఇదే కాదు ఇంకెంతో ఉంది అన్నది వాళ్ళ మనము తెలియచేస్తే చాలా మంచిది. మునుముందు రాబోయే నష్టం నుంచి మనము వాళ్ళని కాపాడగలుగుతాము. ఒక సోషల్ సర్వీస్ లాగన్నా మనం కేవలం దీన్ని అమలు చేయాలి. దీని ముందు అందరికన్నా ముందు కనిపెట్టగల శక్తి, అవకాశం ఎవరికన్నా ఉందంటే తన కట్టుకున్న భార్యకి, పిల్లలకి. ఇప్పుడంతా స్వార్థపరులు అయిపోయారు. ఉన్నంతలో ఎంత మట్టుకు మనం లాక్క తినగలం, పిక్క తినగలం అన్న దాంట్లోనే ఉన్నారు. కానీ ఎవరు బాధలు కష్టాలు ఇంట్లో వాళ్ళు కూడా పట్టించుకోవడం లేదు. అందరూ ఉండి కూడా ఈ సోషల్ మీడియా, మొబైల్ వచ్చిన తర్వాత అందరూ ఉండి అందరూ ఒంటరి వాళ్ళైన జీవితాన్ని వెతుక్కుంటున్నారు, జీవిస్తున్నారు. వెతుక్కోని అవసరం లేదు, అన్నీ మొబైలే అయిపోయాయి ఇప్పుడు.
ఒకరొకరు చూసుకోండి, ఒకరు బాధ.